Hello everyone, welcome to my channel. ఈరోజు మనం ఇంట్లోనే సింపుల్గా 5 నిమిషాల్లో పాలకోవాని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక నాన్ స్టిక్ ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కొద్దిగా కరిగిన తర్వాత చిక్కటి పాలని అరకప్పు వరకు తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ మిల్క్ని యూజ్ చేస్తేనే పాలకోవా అనేది బాగుంటుంది. తర్వాత ఇందులోకి 1.5 కప్పు వరకు మిల్క్ పౌడర్ని యూజ్ చేసుకోవాలి. మిల్క్ పౌడర్ అనేది పాలలో మొత్తం కలిసే వరకు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పావు కప్పు వరకు పంచదార పొడిని తీసుకోవాలి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూనే ఉండాలి. పాలపొడి, పాలు, షుగర్ అనేవి బాగా మిక్స్ అయిపోయే వరకు కలుపుతూ ఉండాలి. ఈ విధంగా కొద్దిగా దగ్గర పడ్డ తర్వాత ఒక చిటికెడు యాలకుల పొడిని వేసుకొని మరొక 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. దీనిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ప్యాన్కి స్టిక్ అవ్వకుండా చిక్కబడి పాలకోవా అనేది మనకి ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత చేతులకి నెయ్యిని అప్లై చేసుకుని ఇది గోరువెచ్చగా ఉండగానే ఈ విధంగా కలుపుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజులో ఉండే ఈ మిశ్రమాన్ని తీసుకుని దీన్ని కోవా బిళ్ళల్లా చుట్టుకోవడమే. వీటిని పిస్తాతో కానీ లేదంటే బాదంతో కానీ లేదంటే జీడిపప్పుతో కానీ ఈ విధంగా గార్నిషింగ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా టేస్టీగా ఉండే కోవా బిళ్ళలు అనేవి మనకి రెడీ అయిపోతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.